పేదలకు నాణ్యమైన, ఖరీదైన వైద్యాన్ని ఉచితంగా అందించడమే కేవా ఇండస్ట్రీ లక్ష్యమని చైర్మన్ నాగేశ్వరరావు అన్నారు. నేడు వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని కొమ్మల గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి కేవా ఇండస్ట్రీస్ తరపున వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ వైద్య సేవలు అందిస్తున్నామని, అలాగే ఒక వ్యక్తిలో అనారోగ్య సమస్యలు గుర్తించడానికి అత్యాధునిక మిషన్ ద్వారా గుర్తించి వారికి ఉచితంగా మందులు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి, సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కేవా కంపెనీకి అండి. నా పేరు నాగేశ్వరరావు ఎలగల, company one of the chairman club member. హమారా కంపెనీ CEO వచ్చేసి డాక్టర్ కరణ్ గోయల్, MA MS MD. So ఈరోజు ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, న్యూట్రిషన్ హెల్త్ ప్రోగ్రామ్ని అవేర్నెస్ చేస్తూ పేద ప్రజలకి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని శ్రీ రాజరాజేశ్వరి హెర్బల్స్ పరకాల వారి ఆధ్వర్యంలో అందరికీ కూడా అన్ని ప్రాంతాలలో, మొదటిగా మన వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల గ్రామ పంచాయతీలో ఈరోజు మన క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తదితర చుట్టుపక్కల ప్రాంతాలందరి పేద ప్రజలు కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మా తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. క్వాంటమ్ 4G analyser ద్వారాగా మీకు ఉచిత బాడీ స్కాన్స్ చేసి, మీ యొక్క వైద్యపరమైన అవసరతలను గుర్తించి, మీకున్న రుగ్మతలను తెలియజేస్తూ, మీకు కావాల్సిన సప్లిమెంట్ని అతి తక్కువ ధరలో, అనగా 50% డిస్కౌంట్ పైన అందించబడుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను, మా స్టాఫ్, మా న్యూట్రిషన్ కన్సల్టెంట్స్ అందరి ద్వారాగా మీకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఈ సహకరించిన ప్రెస్ మీడియా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.